ఇంటర్ మొదటి సంవత్సరం ఫలితాలలో హన్మకొండలోని రాజస్థాన్ కోటా మోషన్ జూనియర్ కాలేజీ విద్యార్థులు రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించి విజయదుందుభి ఎగురవేయటం జరిగిందని కాలేజీ చైర్మన్ వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ అన్నారు. రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించిన విద్యార్థులను ఈ విజయానికి తోడ్పడిన అధ్యాపక బృందానికి, సహకరించిన తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు కళాశాల చైర్మన్ వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్, డైరెక్టర్ చిర్ర గణేష్ గౌడ్ ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలేజీ అధ్యాపకులు, కాలేజీ సిబ్బంది పాల్గొన్నారు.
చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, చూడండి.
ఇంటర్ మొదటి మరియు రెండవ సంవత్సరం విడుదల చేసిన ఫలితాలలో హన్మకొండలోని రాజస్థాన్ కోటా మోషన్ కాలేజీ ఈరోజు మొదటి సంవత్సరం ఎంపీసీ మరియు బైపీసీ గ్రూప్లలో స్టేట్ ర్యాంకులు సాధించి విజయ ప్రభంజనం సృష్టించడం జరిగిందని సృష్టించింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే అనితర సాధ్యమైన రాష్ట్ర స్థాయి ఎంపీసీలో రెండవ ర్యాంకులు కానీ బైపీసీలో మూడవ ర్యాంకులు సాధించి విజయ ప్రభంజనం సృష్టించిన విద్యార్థులకు, మరి ఆ విజయానికి సాధించిన సాధించడానికి కృషి చేసిన అధ్యాపక బృందానికి, మరి మాకు సహకరించిన తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులందరికీ కూడా మోషన్ కాలేజీ తరఫున ప్రతి ప్రతి ఒక్కరికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
A pleasant good afternoon to everyone.
English.
This is Shagufta Mehbeen. First of all, I wish everyone thank you for believing us and making us uh, so much encouraged and motivate us. First of all, I will thank all my quota faculty and I P faculty who made us at this point to reach our ranks in our state. And we have very good management and teaching teaching is also very good. ఇక్కడ మనకి అందరి అందరినీ మంచిగా చదివిస్తున్నారు. చాలా క్లాసెస్ కూడా పెట్టారు, D P P classes and doubt clarification కూడా చాలా బాగా చేస్తారు. Not only NEET and I I T, but also వాళ్ళు ఐపీ మీద కూడా చాలా ఫోకస్ చేస్తారు, which is very good. And I would like to thank everyone here and my teachers and also my friends who help me to reach here. Thank you so much.